రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలంగా ప్రజల్లోకి తీసుకువెళ్లేందుకు సభలు, సమావేశాలు నిర్వహించాలని ఏపీ కాంగ్రెస్ ఎన్నికల కమిటీ నిర్ణయించింది. రాష్ట్ర విభజన హామీల అమలుపై డిక్లరేషన్ ప్రకటించేందుకు ఈ నెల ఏడున గుంటూరులో బహిరంగ సభను నిర్వహించనున్నారు. రాజధాని అమరావతికి కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉంటుందన్న అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లనున్నారు. బడుగు బలహీన వర్గాల అభివృద్ధి చెందాలంటే కాంగ్రెస్ పార్టీ నాయకత్వం ఈ దేశానికి, రాష్ట్రానికి ఎంతో అవసరమంటున్న మాజీ కేంద్ర మంత్రి జేడీ శీలంతో మా special correspondent Kondalarao face to face.
ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీని పార్టీ బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లేందుకు సభలు సమావేశాలు నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్ కమిటీ కూడా నిర్ణయించినట్టు తెలుస్తుంది. దాని ప్రకారం ఈ నెల ఏడో తారీఖు గుంటూరులో భారీ బహిరంగ సభకు కూడా ప్లాన్ చేస్తున్నట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి అయితే ఉంది. దీనిపై మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కేంద్ర మాజీ మంత్రి జేడీ శీలం గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, కాంగ్రెస్ పార్టీని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లేందుకు సభలు సమావేశాలు నిర్ణయించినట్టు కూడా తెలుస్తున్న పరిస్థితి ఉంది. దాని తోడు ఈ నెల ఏడో తారీఖున గుంటూరులో భారీ బహిరంగ సభకు ప్లాన్ చేస్తున్నట్టు. అంటే ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఏ విధమైన మెసేజ్ మీరు ఇవ్వబోతున్నారు?
నిజం చెప్పాలి. తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రజలకు అన్యాయం జరిగింది, రాజధాని లేకుండా ఆంధ్ర ప్రజలకు మోసం చేశారు. కాబట్టి మేము న్యాయం చేస్తాం. న్యాయ సాధన సభ, రాజధాని, మిగతా ఇంకా అంశాలు ఉన్నాయి. పోలవరం మన ప్రక్కనే, పోలవరం ఎందుకు కట్టలేదండి? సో పోలవరం ఉంది, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ, ఇంకొక సభలు కూడా జరుగుతాయి. బట్ మెయిన్ ఫోకస్ ఇక్కడ ఏమిటంటే రాజధాని అమరావతిలోనే ఉండాలి. చుట్టుపక్కల ప్రాంతాలన్నీ చేర్చుకోండి కావాలంటే. బట్ ఏదైతే అందరూ నిర్ణయించారో, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారు, అందరూ ఒప్పుకున్నారు. అది కట్టడంలో అనేక కార్యాల వల్ల విలంబమైంది. అట్లా అని దాన్ని ఎంత అన్యాయం చేశారు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితి చూస్తే చాలా హృదయ విదారకంగా తయారైంది అక్కడ. అందుకని మళ్ళా మేమున్నాం, కాంగ్రెస్ పార్టీ తప్పనిసరిగా రాజధాని నిర్మాణం, వైభవమైనటువంటి రాజధాని కట్టించేటువంటి మేము ఆ న్యాయం చేస్తాం అనేటువంటి సందేశం ప్రజలకు ఇవ్వాలి. నిజం చెప్పాలి. పదేళ్ళు వాళ్ళు అన్యాయం చేశారు, ఆ అన్యాయంలో వీళ్ళు కూడా భాగస్థులయ్యారు. నాకొక్కటి అడగ అర్థం కావట్లేదు, ఎందుకు మళ్ళీ చంద్రబాబు గారు ఏమన్నా కొత్తగా చెప్పారా? మీరు చేయట్లేదు, అన్యాయం చేశారని బయటకు వచ్చారే మీరు, మరలా ఎందుకు వెళ్తున్నారు వారి దగ్గరికి? వారితో పొత్తు ఎందుకు? బీజేపీకి ఒక్క ఓటు కూడా నోటా కన్నా తక్కువ వచ్చాయి, అందరికీ తెలుసే. సరే, కాంగ్రెస్ ఏదో గొప్పదని చెప్పట్లే. కాంగ్రెస్ ప్రజలు మా తప్పు లేకపోయినా పదేళ్ళు శపించారు, పదేళ్ళు శిక్షించారు. కానీ వీళ్ళిద్దరిని చూసిన తర్వాత, మోడీ గారిని సెంటర్లో వీళ్ళని చూసిన తర్వాత ఈ రకమైనటువంటి అంధకారంలోకి మరి నెట్టబడింది ఆంధ్రప్రదేశ్, అన్యాయం జరిగింది. వచ్చే ఐదేళ్ళు కూడా ఇదే పరిస్థితి ఉంటే ఇబ్బంది కదా అనేటువంటి పునరాలోచనలో పడి యువకుల్లో ముఖ్యంగా ప్రత్యేక హోదా వస్తుంది, రాజధాని వస్తుంది, పోలవరం నిర్మాణం అవుతుంది, అదేవిధంగా ఉక్కు ఫ్యాక్టరీ మనకే ఉంటుంది. రాయలసీమ యనమల రామకృష్ణ గారి కమిటీలో లెటర్ ఇచ్చారు. రాజశేఖర రెడ్డి గారి సమాధి గారి దగ్గర జగన్ పార్టీ మేము చేసేవాళ్ళం కాదు, ఆపేవాళ్ళం కాదు, ఆర్టికల్ త్రీ ప్రకారం మీరు చేసుకోండి అని చెప్పారు. ఒక సిపిఎం తప్ప అన్ని పార్టీలు ఇచ్చారు, ఆల్ పార్టీ మీటింగ్లో కూడా ఒప్పుకున్నారు. అదేవిధంగా సరే ఇంకా ఇవి పోతున్నాము అనే పరిస్థితికి వచ్చే వరకు ఎట్లా వచ్చింది? రాజగోపాల్, లగడపాటి రాజగోపాల్ గారు ఎప్పుడైతే ఆ పెప్పర్ స్ప్రే పార్లమెంట్ నిండు సభలో అందరి ముఖాల మీద చల్లాడో ఆ దెబ్బతో మ తటస్థంగా ఉన్నటువంటి పార్టీలు కూడా నిజమే, తెలంగాణ వాళ్ళు చెప్పింది నిజమే, వీళ్ళు మోసగాళ్ళు, మన మనుషులను చంపే స్థితికి కూడా వచ్చారు అనేటువంటి భావం. అది నిజమా చెడ్డదా అంటే ఢిల్లీ కంటే ఆయన రాలే. ఇప్పుడు ఒకళ్ళు కాదు, కాంగ్రెస్ పార్టీ కాదు, పార్టీలో ఉన్నటువంటి నాయకులే ఇక్కడేదో ఇక్కడ అంతా పదవులు తీసుకొని మంచి మంచి హోదాలు వచ్చి వాళ్ళకున్నటువంటి ఇబ్బందుల వల్ల ఓడిపోతామని చెప్పి ఒక ఒక రాయి కాంగ్రెస్ మీద వేసి జగన్ గుటికి చేరారు. చాలామంది బయటకు తెలుగుదేశం కూడా వెళ్ళారు. ఇట్లా కాంగ్రెస్ పార్టీని కావాలని దూషించి మా తప్పు లేకపోయినా కాంగ్రెస్ పార్టీని ఒక ఒక బూచిగా చూపి కొన్ని కొన్ని పరిస్థితుల వల్ల ఎవరైతే నాయకులు నమ్ముకున్నా వాళ్ళందరూ కాడర్తో పాటు వెళ్ళిపోయారే. ఎవరికి అన్యాయం చేసింది కాంగ్రెస్ పార్టీ? మొత్తం ఈ డెబ్బై సంవత్సరాల్లో అభివృద్ధి చేసింది రైతులకు కానీ పెద్ద పెద్ద ప్రాజెక్టులు నిర్మాణం చేసి. ఏమి తెలుగుదేశం వారు వైసీపీ వారు ఏమైనా ఇండస్ట్రీస్ పెట్టారా? ఏమైనా రోడ్లు వేశారా? చెప్పండి. ఇవన్నీ నిజాలు కదా. ఇవి చెప్పడానికే ఈ సభలు ఏర్పాటు చేసాం. అయ్యా మేము ఈ అన్యాయం జరిగింది, న్యాయ సాధన మేము చేస్తాం, దయచేసి మాకు ఆదరించండి, మద్దతు ఇవ్వండి.
బీజేపీ అధికారంలో ఉంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి బీజేపీ ప్రత్యేక హోదా కానివ్వండి, లేదంటే తెలంగాణ ఆంధ్ర పదేళ్ల పాటు ప్రత్యేక ప్రతిపత్తి ఇచ్చిన పరిస్థితి ఉంది. అయినా కానీ చంద్రబాబు నాయుడు గారు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసారు. పదేళ్ళు ఉన్నా కానీ కనీసం హోదా కూడా కల్పించలేదు. దీని మీద మీరేమంటారు?
ధైర్యం ఇద్దరికీ లేకపోయింది. చంద్రబాబు గారు ఏమన్నాడు, ఎందుకు బీజేపీతో కలుస్తానంటే ప్రత్యేక హోదా ఇస్తారు కాబట్టి కలుస్తానని చెప్పారు కదా, ఇవ్వలేదు కాబట్టి బయటకు వచ్చాడు. మళ్ళీ ఇప్పుడు ఎందుకు పో పోట్లాడుతున్నాడు అర్థం కాల. ఇది కాకపోతే బీజేపీకి ఓట్లు లేవు, బీజేపీ భారతీయ జనతా పార్టీకి ఓట్లు లేవు, వాళ్ళ నీడలు ఉన్నాయి ఇక్కడ, బాబు, జగన్, పవన్. దయచేసి ప్రజలు అర్థం చేసుకోండి. వారికి కూడా చెప్తా ఉన్నాం, అయ్యా మీరు పునరాలోచించండి, బీజేపీతో వెళ్ళొద్దు, మీరు స్టేట్కి అన్యాయం చేస్తున్నారు, మీరు తప్పు, అది మీరు చాలా పొరపాటు చేస్తున్నారు. మీరే కాదు ప్రజలను కూడా బానిసలు చేయాలని చూస్తాం, చాలా అపరాధం, అన్యాయం. మేము న్యాయం కోసం పోరాడతామని మనవి చేసుకుంటున్నాము. ప్రజల్లో స్పందన వచ్చింది. మా మేము చేస్తున్న పనికి తోడు షర్మిల గారు అధ్యక్షురాలు అయిన తర్వాత ఇంకా కాస్త ఇంప్రూవ్ అవుతూ ఉంది. మెల్లమెల్లగా ఇప్పుడు నిజాలు తెలుసుకొని కాంగ్రెసే బెటర్, కాంగ్రెస్ ఉంటేనే అన్ని వర్గాలకి, అన్ని ప్రాంతం వాళ్ళకి, అంత ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఉన్నారో వారికి, ఉదాహరణకి ఈ పాలనలో ఇరవై ఆరు స్కీములు తీసివేశారు. అంబేద్కర్ పేరునున్న విదేశ స్కాలర్షిప్లు కొన్ని దేశాలకే పేరు మార్చి జగన్ గారి పేరు పెట్టుకుని పెట్టుకున్నారు. అంబేద్కర్ ఎక్కడ, జగన్ గారు ఎక్కడ? అది కాకుండా సప్లాన్ తెచ్చాం చట్టం, అది దాన్ని మూలన పెట్టారు. ఇవన్నీ దళితులు గమనించారు. తర్వాత మొన్న జరిగినటువంటి మారణ హోమం ఏది మణిపూర్లో క్రైస్తవుల మీద, మహిళల మీద, నేను చెప్పడానికి ఆ భాష చాలా బాధాకరం. ఆ హోమం మారణం అంత దారుణం జరుగుతూ ఉంటే కనీసం ఖండించలేనటువంటి ధైర్యం లేదా వీళ్ళకి? క్రైస్తవులు అని చెప్పుకుంటారే, క్రైస్తవులు మా మేనమావలు, నా క్రైస్తవులు, నా దళితులు, నా బీసీలు అన్నవాళ్ళు ప్రజలు గమనించడం లేదా? ఇవన్నీ ఉన్నాయి. నాశనం చేశారు ఆ అమరావతిని, నాశనం చేశారు. అక్కడికి పోతే కళ్ళ నీళ్ళు వస్తాయి. అట్లాంటి ఎంతో వైభవంగా ఉండాల్సినటువంటి ఆ ప్రదేశం ఈరోజు ఎట్లా ఉందో చూడండి. నేను కూడా వెళ్ళాను, పాదయాత్రలో పాల్గొన్నాను, మీటింగ్లో పాల్గొన్నాను. మేము ఒక ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక సబ్ కమిటీని వేసాం, అమరావతి రాజధాని సాధన సమితి అని కూడా వేశాం. కానీ ఈరోజు ప్రజలకి చెప్పదలుచుకున్నాం, అయ్యా మేము సాధిస్తాం, ఈ అన్యాయాన్ని సరిచేస్తాం.
ఈ ఐదేళ్లలో అవినీతి ఎక్కువగా జరిగిందంటూ కూడా మీ అధ్యక్షురాలు షర్మిల గారు చెబుతున్న పరిస్థితి అయితే ఉంది. బాగా ఇసుక మీద కానివ్వండి, ఏదైనా రోడ్లు కూడా లేని పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉందని ఎన్నోసార్లు సభల్లో మీ అధ్యక్షురాలు చెప్పిన పరిస్థితి ఉంది. రాష్ట్రంలో అసలు ఏం జరుగుతుంది? ప్రభుత్వం ఉందా లేదంటారా?
నిజమే కదా వారు చెప్పింది, వారు చెప్పిన దానికి సమాధానం చెప్పరు వాళ్ళు, అది బాధ. ఇప్పుడు ఒక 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 ప్రతిపక్ష నాయకులు లేకపోతే ఒక అపోజిషన్ వాళ్ళు ఏమన్నా విషయాలు తీసుకొచ్చినప్పుడు మన సంప్రదాయం ఏమిటంటే నువ్వు చెప్పింది తప్పు, ఇదిగో ఇది ఇది అని చెప్పాలి కదా ధీటుగా. దాని బదులు విష ప్రచారం సోషల్ మీడియాలో చేస్తున్నారు. అంటే ఇసుక దోపిడీ జరగలేదా, మట్టి దోపిడీ జరగలేదా, ఏంది ఇల్లు కడతామని చెప్పి దళితుల పొలాల్లో పెద్ద పెద్ద గోతులు, ఏంటి రెండు మూడు తాటి చెట్లు అంత పొడవు గోతులు తవ్వి ఆ మట్టి అమ్ముకోలేదా? ఇవన్నీ సాక్ష్యాలు ఉన్నాయి కదా. ఇవి నిజాలు చెప్తా ఉన్నాం మేము ప్రజలకి, మేము అబద్ధాలు చెప్పడం లేదే.
అయ్యా ఇదిగో కాంగ్రెస్ పార్టీ ఈ రకంగా చేయదు, ఇది చేస్తున్నాం, ప్రత్యామ్నాయం
ఇది మేము హోదా పట్టుకొస్తాం, హోదా తెస్తాం, సాధిస్తాం, తర్వాత ఆరు నూరైనా ప్రత్యేక హోదా
తీసుకొస్తాం. ఎందుకంటే అది కమిట్మెంట్, హక్కుగా ఇచ్చారు, అది
హక్కుని సాధిస్తాం అని చెప్పుకుంటూ పోతున్నాం. వారు నమ్ముతారని విశ్వసించి
నిజాలు చెప్తూ పోతాం, ప్రజలకు చెప్పంగా చెప్పంగా అర్థం చేసుకుంటారు ప్రజలు విజ్ఞా
విఘ్నులు అని నా సరే డబ్బులు తీసుకోండి, ఇస్తే ఆ పాప సొమ్మంతా మీ దగ్గర మీకు
నమ్మకం. ఇస్తారా డబ్బులు? బ్రాండ్ క్యాపిటల్ క్యాపిటల్ బ్రాండ్తో బుడ్డి, ప్రత్యేక హోదా తేలేదు కానీ స్పెషల్ స్టేటస్తో ఒక మందు బుడ్డి, ఇవేనంటండి
సాధించలేదు కానీ ఒక ఒక మందు కావాల్సింది అవి కూడా నకిలీ సరుకు, ఆరోగ్యం చెడిపోతుంది.
ప్రజల ఆరోగ్యం.
ఇవన్నీ దయచేసి పేద
ఇవన్నీ వర్గాల వారు గమనించాలి, తెలుసుకొని ఆరోగ్యం కాపాడు.
నిజాలు కాపాడుకోండి.
ఏమన్నా ఆస్తులు కాంగ్రెస్ టైంలో.
కాంగ్రెస్.
ఆంధ్రప్రదేశ్ కానీ దేశం మొత్తం మీద కూడా కాంగ్రెస్ పార్టీ వల్లే ప్రజలు ఆనందంగా ఉన్నారు. బడుగు బలహీన వర్గాలు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడే ఆనందంగా ఉన్నారు కూడా జేడీ శీలం చెప్తున్న పరిస్థితి. మరోపక్క ప్రత్యేక హోదా అంటే ప్రభుత్వాలు కూడా ఈరోజు ఏమీ మాట్లాడలేని పరిస్థితి పార్లమెంట్లో అని చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. మరోపక్క రాష్ట్రంలో ప్రజల్ని అదే కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి సభలు సమావేశాలు నిర్వహిస్తున్నట్టు కూడా చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతికే కట్టుబడి ఉన్నామంటూ కూడా అమరావతి సంబంధించి కూడా ఈ సభ ఏర్పాటు చేస్తున్నట్టు కూడా జేడీ శీలం చెప్తున్నట్టు పరిస్థితి అయితే ఉంది.